బీఆర్ఎస్ అధినేత కేసీఆర్పై రాష్ట్ర రోడ్ల భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. కేసీఆర్ అసెంబ్లీకి రావాలని, ఆయన వస్తే ప్రతిపక్షాలు కోరుతున్న అన్ని అంశాలపై చర్చించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని సవాలు విసిరారు. ఉన్నతాధికారులతో రోడ్ల అభివృద్ధిపై సమీక్ష నిర్వహించిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ నేతలు కేటీఆర్, హరీష్ రావులను తాము అసలు లెక్కలోకే తీసుకోవడం లేదని కోమటిరెడ్డి అన్నారు. నేను హరీష్ రావు, కేటీఆర్ మీద మాట్లాడను. కేసీఆర్ మాట్లాడితేనే మాట్లాడతాను. మీరు ఫ్లోర్ లీడర్లేమీ కారు, మాజీ మంత్రులు, ప్రస్తుతం ఎమ్మెల్యేలు అంటూ ఆయన వ్యాఖ్యానించారు.
హరీష్ రావే వేస్ట్ అంటుండే. హరీష్ రావు కేటీఆర్ హరీష్ రావు కేటీఆర్ మీద నేను ఎప్పుడు నన్ను అడుగుతా నల్గొండ పోతే హరీష్ రావు ఇట్లా అంటే నాకు తెలియదు రా బాబా, ఆయన ఎవరో తెలియదు నా గురించి ఎందుకు. ఆయన ఎమ్మెల్యే ఫ్లోర్ లీడర్ మాట్లాడితే మాట్లాడుతున్నాం. మేము కూడా ఆరు సార్లు గెలిచిన వాళ్ళం ప్రజారకులు కలిగి. మేము నామినేటెడ్ పోస్ట్ కాదు, ఆరు సార్లు కేసీఆర్ లాగానే మేము కూడా గ్రామీణ ఒక రైతు కుటుంబంలో పుట్టి ఆరు సార్లు ఎమ్మెల్యేగా, ఎంపీగా, రెండు సార్లు మంత్రిగా ఉన్నోని తెలంగాణ ఉద్యమకారుని. ఆయన ఇష్టంలో మాట్లాడచ్చు. ఈ హరీష్ రావు కేటీఆర్ ఏం చేయాలి రోజు వీళ్ళతోని మాకు సంబంధం కాదు. ఈ ఆయన కేసీఆర్ చెప్పకుండా వీళ్ళు ఏం చేయలేదు.